హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ వీడియోలో paneer tikka masala curry అయితే రెడీ చేసుకుందాము. చాలా బాగుంటుంది కదా, చాలా మందికి ఇష్టం, చాలా మంది ఫేవరెట్ కూడా ఇది. ఇప్పుడైతే ప్రాసెస్ ఎలాగో చూసేద్దాము. ఒక బౌల్ తీసుకొని 2 పెద్ద టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. దీంట్లో ఒక స్పూను బేసన్ వేసుకోవాలి, శనగపిండి. ఈ రెండింటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి, ఎక్కడ గడ్డలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పావు స్పూను పసుపు వేసుకోవాలి, ఒక స్పూను కాశ్మీరీ రెడ్ చిల్లీ లేదంటే నార్మల్ చిల్లీ వేసుకోండి, పావు స్పూను జీరా పౌడర్, అర స్పూను ధనియాల పొడి, పావు స్పూను గరం మసాలా, కొంచెం కసూరి మెంతి, ఒక నిమ్మ చెక్క రసం అయితే పిండేసుకోవాలి, చిన్నది తీసుకోండి. ఇది సాల్టు సరిపడా వేసుకోండి, గ్రేవీకి సరిపడా సాల్ట్. ఇదంతా కూడా మంచిగా స్మూత్ పేస్ట్ లాగా కలిపేసుకొని ఒక చిన్న స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కూడా వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకున్న తర్వాత, ముందుగానే నేను అన్ని ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. Paneer ఒక ప్యాకెట్ తీసుకున్నాను, అలానే ఒక క్యాప్సికము, ఒక ఆనియను, ఒక టమాటో. ఇవన్నీ కూడా టమాటో లోపల ఉన్న గుజ్జు గింజలు తీసేసి ఓన్లీ పైన మనం ఏదైతే తొక్కు ఉంటుందో అదే వేసుకోవాలి. సో ఇలా అన్నీ కూడా స్క్వేర్ షేప్లోనే ఉండాలి, పెద్ద పెద్ద పీసెస్ ఉండాలి. ఇవన్నీ కూడా వేసుకొని మంచిగా ఈ గ్రేవీ మసాలా ఏదైతే ఉందో అదంతా కూడా వీటికి పట్టించేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. మ్యారినేట్ అవుతాయి మంచిగా, ఈ మసాలా అంతా పట్టుకుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అరగంట పాటు పక్కన పెట్టుకున్న తర్వాత మనం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే ఇది కలిపేసాను కదండి. ఇప్పుడు మనం అరగంట అయిపోయింది. ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెమే వేసాను. మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఇవన్నీ పీసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వేసుకొని ఒక 3 నుంచి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ Paneer ముక్కలు అలానే క్యాప్సికము, ఆనియను, టమాటో అంతా కూడా సాఫ్ట్ అవుతాయి కొంచెం. ఈ Paneer కూడా మంచిగా రెడ్గా ఫ్రై అవుతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత పక్కన పెట్టేసి వేరే ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. మళ్ళీని ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో మళ్ళీ మనం మసాలాస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. పావు చెంచా పసుపు, ఒక అర చెంచా ధనియాల పొడి, 1.5 స్పూన్ కారము, మీకు కారం ఎంత కావాలంటే అంత వేసుకోండి. అలానే అర స్పూను జీలకర్ర పొడి, ఒక పావు స్పూను గరం మసాలా, ఇంకొంచెం మళ్ళీ కసూరి మెంతి వేసుకొని ఇవన్నీ కూడా ఈ పొళ్ళన్నీ కూడా ఈ ఆయిల్లో ఆనియన్స్తో పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టమాటో ప్యూరీ, మీకు రెండు కూడా కావాలంటే వేసుకోవచ్చు, మీకు గ్రేవీ ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఈ టమాటో ప్యూరీలో ఉన్న పచ్చిదనం పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు మనం కుక్ చేసుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ వేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ ఆయిల్లో మంచిగా ఇదంతా కూడా మగ్గాలి. ఈ వాటర్ అంతా కూడా అడుక్కెళ్ళిపోయి ఆయిల్ పైకి తేలే విధంగా కుక్ అవ్వాలి. ఇప్పుడు చూసారు కదా, ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఇప్పుడైతే మనం ముందుగానే ఫ్రై చేసుకున్న ఈ ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని మంచిగా ఈ గ్రేవీ అంతా దీనికి పట్టే విధంగా కలుపుకోవాలి. దీంట్లో ఇంకొంచెం మనం వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఏదైతే ప్యాన్ ఉందో ప్యాన్లో కొంచెం వాటర్ వేసేసుకొని ఇలా కలుపుకొని దీంట్లో వేసేసుకోవాలి. దీన్ని ఒక 3 నుంచి 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి, సరిపోతుంది మనకి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఫైనల్గా మనం చాట్ మసాలా ఒక్క పావు స్పూన్ చిన్నగా కొంచెమే వేసుకోండి. ఈ చాట్ మసాలా వేసుకొని మంచిగా అంతా కూడా కలిపేసుకొని మూత పెట్టుకొని 3 నుంచి 5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలింది. చూసారు కదా, చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది మనకి కర్రీ అనేది అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.